పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. నాయన నరసింహరావు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. కోటి అలివే గారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్కే మస్తాన్ పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. రంగు హనుమంతరావు కావాల్సిందిగా కోరుతున్నాను. త్రీ టౌన్ కమిటీ సభ్యులు కామ్రేడ్ ఎస్కే బాబు గారిని పరిచయం కావాల్సిన సంజీవయ్య గారు వేదిక రావాల్సి కోరుతున్నాను. సీనియర్ నాయకులు కామ్రేడ్ బండారు రాజయ్య గారిని వేదిక నాయకులు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. పిట్టల రవి గారు, అదేవిధంగా బండారు రమేష్ గారు కామ్రేడ్ జిల్లా కమిటీ సభ్యులు పార్టీ, అలాగే మన రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కామ్రేడ్ పోతినేని సుదర్శన్ గారు పరిచయం కావాల్సిందిగా.
Left salute. Order. Left salute. Order. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్ట్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్ట్. జోహార్ అమర వీరులకు. జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ అన్న. జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ అన్న. సాధిస్తాం ఎర్రా శ్రీకాంత్ అన్న మీ ఆశయాలను. సాధిస్తాం ఎర్రా శ్రీకాంత్ అన్న మీ ఆశయాలను. మన పతాక ఆవిష్కరణని మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కామ్రేడ్, ఈరోజు 136 మేడే కార్యక్రమం. జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ అన్న.
సుక్కవే మాయ శ్రీకాంతన్న, మంకిల పోరు బిడ్డవే మాయ శ్రీకాంత. వయసులోనే నిన్ను రమ్మని పిలిచింది ఎర్ర జెండా, చదువుకు చదువుకై పోరాడుతూ
వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కోశాధికారి కామ్రేడ్ ఎం సాయిబాబా గారిని,
ప్రియమైన సభాధ్యక్షులు కామ్రేడ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరుగుతున్న మేడే కార్యక్రమాల్లో పాల్గొంటున్న ఉన్న 200 పైగా దేశాలలో ఈరోజు మేడే ఉత్సవం జరుగుతుంది. మేడే అమరవీరుల్ని
మహిళలందరూ కూర్చోవాలమ్మా, సభ అయిపోలేదు.
మనం యాదికి తెచ్చుకో.
మనందరి ప్రియతమ కార్మిక పక్షపాతి, చివరి వరకు ఎర్ర
పార్టీ తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేడే అనగానే ఇప్పుడే సీన్ చెప్పినట్టుగా 1886లో అంటే 130 ఏళ్ల కింద 8 గంటల పని కోసం కార్మిక వర్గం కొట్లాడిన సంఘటన. ఆ ఘర్షణలో అనేక మంది కార్మికుల్ని అమెరికన్ పోలీసులు కాల్చి చంపినటువంటి సందర్భంలో అక్కడ ఎర్రజెండా పుట్టుక జరిగింది అని ఎర్రజెండా పుట్టినరోజు పండుగగా మనం మోటార్ సైకిల్ హారన్లు ఆపేయండి. మన రాష్ట్ర పరిస్థితి కానీ కార్మిక వర్గం పైన మొత్తం ప్రజానీకం పైన చాలా పెద్ద బాధ్యతని భారాన్ని ఉంచుతున్నాయి. ఆ పరిణామాలు విశ్లేషించుకొని మన కర్తవ్యాన్ని సక్రమంగా రూపొందించుకొని మేడే స్ఫూర్తితో భవిష్యత్తులో పోరాటాలకు ముందుకు సాగటమే నేడు మే దినోత్సవం సందర్భంగా మనం తీసుకోవాల్సిన ప్రతిజ్ఞ. ఎందువలనంటే ఆనాడు కార్మిక వర్గం దేనికోసం పోరాడింది? 12 గంటల నుంచి 14 గంటల దాకా, 16 గంటల దాకా పనిచేసే పరిస్థితి, యజమానులు పని చేయించే పరిస్థితి ఉంది. మరి మాకు కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు. 16 గంటలు 18 గంటలు మీ ఫ్యాక్టరీలో పనిచేస్తే మేము విశ్రాంతి తీసుకునేది ఎప్పుడు, మా భార్య పిల్లలతో గడిపేది ఎప్పుడు? కాబట్టి 8 గంటల కంటే పని ఉండకూడదు అని 8 గంటల పని కోసం చాలా పెద్ద ఎత్తున జరిగిన పోరాటం అది. అప్పుడు 8 గంటల కోసం పోరాడితే ఇంకా పని సులువు చేసుకోవాలంటే ఇంకా తక్కువ గంటల కోసం ఇప్పుడు పోరాడాలి. కానీ ఇప్పుడు మనకేం కర్మ పట్టిందంటే 8 గంటల పని కాదు, ఇప్పుడు మళ్ళీ 12, 14 గంటలు పని చేయించే పరిస్థితులు వస్తున్నాయి. ఎవరో ప్రైవేట్ యజమానులు చట్టానికి అతీతంగా ఏదో అక్కడక్కడ ఎక్కువ గంటలు పని చేస్తున్నారు అనుకుంటే అర్థం చేసుకోవచ్చు. అట్లా కాదు, మోడీ ప్రభుత్వం చట్టమే మార్చేస్తోంది. ఈ 130 ఏళ్లలో అనేక పోరాటాలు జరిగి అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లో కార్మిక వర్గం తరఫున జరిగిన పోరాటాల వల్ల ఎన్నో హక్కులు సాధించుకున్నాం మనం. 44 కార్మిక అనుకూల చట్టాలు సాధించాం భారతదేశంలో. అంటే 44 రకాల చట్టాలు కార్మికుల హక్కుల్ని కాపాడే విధంగా చేయబడినాయి పార్లమెంట్లో. అది 8 గంటల పనిదినం కావచ్చు, జీతం పెంచకపోతే సమ్మె చేసే హక్కు కావచ్చు, లేదా సమ్మె చేసేదానికి బదులు ఇంకా బేరసారాలు నడిపే లేబర్ కమిషన్ దాని హక్కులు, ఇట్లాంటి హక్కులు కావచ్చు, మన పిల్లలకు సంక్షేమ పథకాలు కావచ్చు, కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇతర బెనిఫిట్లు కావచ్చు, ఇట్లా రకరకాల హక్కులు సౌకర్యాలు రాయితీలతోటి 44 చట్టాలు ఉన్నాయి. ఈ 44 చట్టాల్లో ఇప్పుడు చూస్తే ఒక 15 చట్టాలు అసలు రద్దు చేసేసారు, తీసేశారు.
ఈ 44లో 15 పోతే ఇంకొక 29 ఉన్నాయి. 29ని కలిపి 4 చేశారు. ఇప్పుడు 4 కోడ్లని చేశారు. సారాంశం ఏంటంటే ఈ హక్కులన్నీ తీసేశారు. సమ్మె చేయడానికి లేదు, పని గంటలు ఎన్నైనా ఎక్కువ చేయించుకోవచ్చు, యజమాని ఎప్పుడైనా పనిలోంచి తీసేయచ్చు, ఉద్యోగ భద్రత అనేది లేదు, సంక్షేమ పథకాలన్నీ అటకెక్కినాయి. ఇంకా అనేక విషయాలు మన ట్రేడ్ యూనియన్ నాయకులు ఉన్నారు, చెప్తారు. అంటే కార్మికులు రోజు రోజుకు తమ పోరాటాలని ఉధృతం చేసి కొత్త కొత్త హక్కులు, కొత్త కొత్త కోరికలు సాధించుకునే బదులు ఇదివరకు మన తాత ముత్తాతలు పోరాడి సాధించినటువంటి హక్కులు కూడా, ఆ చట్టాలు కూడా మనం రక్షించుకోలేని పరిస్థితి వచ్చింది. ఆ రకంగా మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేకంగా తయారైంది. ఒక కార్మిక వర్గమే కాదు, సమస్త శ్రమజీవులకు ఇవాళ కష్టాలు పెరుగుతున్నాయి. రైతాంగం కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, చేతి వృత్తుల వాళ్ళు కానీ, రకరకాల చేతి వృత్తులు, చేనేత కావచ్చు, గౌడ కావచ్చు, యాదవ్ కావచ్చు, ఇంకా రకరకాల చేతి వృత్తులు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ ఏ ఒక్కళ్ళు సంతృప్తిగా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని రకాల శ్రామిక ప్రజలు ఐక్యంగా రాబోయే కాలంలో మళ్ళీ మేడే స్ఫూర్తితోటి మరిన్ని ఉధృతమైన పోరాటాలు సాగించాల్సిన అవసరం. మళ్ళీ ఆ ఎర్రజెండా నాయకత్వాన ఆ పోరాటాలు సాగినప్పుడే శ్రమజీవులకు, కార్మికులకు భవిష్యత్తు ఉంటుంది, మన కుటుంబాలు సజావుగా బతికే అవకాశం ఉంటుంది అనేది ఈ మే దినోత్సవం సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఉంది. ఈ రోజున అంతర్జాతీయంగా పరిస్థితి చూస్తే కార్మిక వర్గమే కాదు, మొత్తం ప్రజానీకం మీద సామ్రాజ్యవాదం దాడి చేస్తోంది. మనకు తెలుసు, మొదటి నుండి స్వతంత్రం పొందిన దేశాలకు, మూడో ప్రపంచ దేశాలకు, శ్రామిక వర్గానికి, ఎర్ర జెండాకు బద్ధశత్రువుగా అమెరికా సామ్రాజ్యవాదం ఉంది. అమెరికా మొత్తం ప్రపంచాన్ని ఎన్నో విధాలుగా దోపిడీ చేసింది గత అనేక సంవత్సరాలుగా. ఇప్పుడు కొత్త రకమైన దోపిడీకి తయారైంది అమెరికా. అమెరికాకు అధ్యక్షుడు ట్రంప్ ఎన్నికైన తర్వాత అన్ని దేశాల మీద, దాదాపు 200 దేశాలకు పైగా అన్ని దేశాలపైన సుంకాలు విధించడం మొదలుపెట్టాడు. సుంకాలు అంటే అమెరికా నుంచి మన దేశం దిగుమతి కొన్ని వస్తువులు చేసుకుంటుంది. మన దేశంలో పండిన పంటలైతేమి, తయారు చేసే ఆభరణాలు అయితేమి, ఇంకా రకరకాల వస్తువుల్ని, సాఫ్ట్వేర్ ఉత్పత్తులు, ఇట్లాంటి వాటన్నింటినీ అమెరికాకు మనం ఎగుమతి చేస్తాం. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడంటే అమెరికాలోకి వచ్చే ప్రతి సరుకు మీద 10% నుంచి 100% దాకా పన్నులు వేస్తా అంటున్నాడు. అంటే మన దేశంలోంచి మందులు ఎగుమతి చేస్తూ ఉంటాం మనం. అంటే మనుషులు జబ్బులు వస్తే వాడే మాత్రలు కానీ, ఇంజక్షన్లు కానీ, ఇవన్నీ మన దేశంలో ఎక్కువ తయారవుతాయి, అమెరికాకు అమ్ముతాం.
అంతకుముందు 10 రూపాయలు ఉండే ట్యాబ్లెట్ ఇప్పుడు 100% పన్నేసిండు అనుకోండి, అప్పుడు 20 రూపాయలు అయిపోతుంది. ఆ రకంగా మన దేశంలోంచి వాళ్ళ దేశానికి పంపించే ప్రతి సరుకు మీద పన్ను వేయటం వల్ల మన దేశం ఉత్పత్తి చేసి ఎగుమతి చేసే శక్తి తగ్గిపోతుంది. వాళ్ళ దోపిడీ ఈ పన్నుల రూపంలో, టారిఫ్ రూపంలో పెరుగుతోంది. ఇదొక సంగతి. అదొకటే కాదు, మన దేశ ప్రజలు నాశనం అయ్యే ఇంకొక విధానం ఉంది. అదేంటంటే వాళ్ళ దేశంలోంచి మన దేశంలోకి వచ్చే సరుకులు ఉన్నాయి, ఆ సరుకులు తక్కువ ఉన్నాయి, మనం ఎగుమతి చేసే సరుకులు ఎక్కువ ఉన్నాయి. మోడీ ఏమంటున్నాడంటే, లేదు లేదు, మీరు ఎన్ని సరుకులు అయితే మాకు ఎగుమతి చేస్తున్నారో మళ్ళీ మేము కూడా అన్ని సరుకులు మీకు అమ్మాలి, కాబట్టి మీరు కొన్ని ఆంక్షలు పెడుతున్నారు, ఆంక్షలు తీసేయాలంటున్నాడు. ఈ ఆంక్షలు ఏంటి? ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద. అమెరికాలో మొక్కజొన్నలు బాగా పండుతాయి, చౌకగా పండుతాయి. ఆ మొక్కజొన్నలు భారతదేశంలోకి వస్తే ఇప్పుడు మొక్కజొన్నలకు ఉన్న ఖరీదు సగం పడిపోద్ది. మీరంతా మార్కెట్కి సంబంధించిన వాళ్ళు, మార్కెట్లో మొక్కజొన్నలు, వడ్లు, లేకపోతే మిర్చి, పత్తి ఇవన్నీ మీకు రేట్లు తెలుసు. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడంటే, అమెరికా ట్రంప్, అమెరికా పత్తి మీ దేశంలో పంపిస్తాం, అమెరికా గోధుమలు మీ దేశంలోకి పంపిస్తాం, అమెరికా మొక్కజొన్నలు మీ దగ్గరికి పంపిస్తాం, సోయాబీన్లు పంపిస్తాం. ఈ పంపిస్తే ఎవరికి నష్టం? సగానికి సగం రేట్లు పడిపోతే మన దేశంలో పండించే రైతులు దివాలు తీస్తారు, వీళ్ళు పోటీకి తట్టుకోలేరు. అసలు ఇప్పుడు మార్కెట్కు సరుకులు వచ్చే పనే లేదుగా, అమెరికా సరుకులు కొనుక్కొని ఇంటికాడ తినాలి, మార్కెట్లు బంద్ అయిపోతాయి. అసలు మార్కెట్లు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గతంలో అమెరికా సామ్రాజ్యవాదులు ప్లాన్ వేశారు. మనం పోరాడాం, మార్కెట్లు అట్లా ఇవ్వడానికి లేదని. గతంలో శ్రీకాంత్ నాయకత్వంలో మార్కెట్ తరలించడానికి వ్యతిరేకంగా కూడా పోరాడాం, అవన్నీ మీకు తెలుసు. కాబట్టి ఈ ప్రమాదం చాలా పెద్ద ఎత్తున ఉన్నది ఇవాళ. దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మనం పోరాటమే కాదు, ప్రభుత్వాలు పోరాడాలి. మన మోడీ ప్రభుత్వం ఉంది, అమెరికా ఈ పన్ను వేస్తారంటే నేను ఒప్పుకోను అని గట్టిగా నిలబడి పోరాడాలి. మొత్తం ఈ 200 పైగా దేశాల మీద ఈ పన్ను వేస్తే అమెరికా ట్రంప్ అన్ని దేశాలు వ్యతిరేకించినాయి, ఇది తప్పు అని ఖండించినాయి. కానీ ఒక్క భారతదేశం మాత్రం ఖండించలేదు. మోడీ గారికి ఆ నడువులు లేవు, అమెరికాకు వ్యతిరేకంగా, ట్రంప్కి వ్యతిరేకంగా నిలబడి మాట్లాడే దమ్ము లేదు. మరి చాలామంది చెప్తారు మోడీ గారు అతి శక్తివంతమైన నాయకుడు, విశ్వగురు, ఆయన ఛాతీ వెడల్పు చాలా ఎక్కువ, ఇట్లాంటి మాటలు చెప్తుంటారు. ఆయన ఛాతీ ఎంత వెడల్పు ఉందో ఏమో కానీ అమెరికా అధ్యక్షుడి ముందు మాత్రం ఒంటెలు పోసుకుంటున్నాడు, ఎక్కడా గట్టిగా ఎదురు మాట్లాడే పరిస్థితి ఆయనకు లేదు. మిగతా దేశాలు దాదాపు 200 దేశాలు ట్రంప్ని వ్యతిరేకిస్తున్నాయి, ట్రంప్ని టారిఫ్ల్ని వ్యతిరేకిస్తున్నాయి. కానీ చర్చించుకొని పరిష్కారం చేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. చర్చల్లో పరిష్కారం కాకపోతే అప్పుడు తిరగబడతారా, ఏం చేస్తారో చూడాలి.
కానీ మొత్తం ప్రపంచంలో ఒకే ఒక్క దేశం చర్చలు కాదు కదా, నీ దగ్గరికి రాను కూడా రామేమో, నువ్వు వేసిన పన్నులను తగ్గించేదాకా నీ సంగతి మేము చూస్తామని చెప్పి గట్టిగా ఎదురు నిలబడ్డ దేశం మొత్తం ప్రపంచంలో ఒకటే ఒక్క దేశం, అది కమ్యూనిస్టు చైనా. ఆ చైనా ఆ రకంగా అమెరికాకు వ్యతిరేకంగా గట్టిగా టారిఫ్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న పరిస్థితి వాళ్ళ దేశంలో ఉంది. అనేక దేశాలు ఆ చైనా నాయకత్వంలో సమీకృతమై భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాలే మారిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు దాకా అమెరికా ఆధిపత్యం అంతా ప్రపంచం ఏదైతే సాగిస్తుందో ఆ ఆధిపత్యానికి అంతమయ్యే రోజులు వచ్చినాయి. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో మన దేశం కూడా చైనా లాంటి దేశాలతో కలిపి ఈ పోరాటంలో పాల్గొంటేనే మన దేశ ప్రజలు రక్షించబడతారు. అట్లా కాకుండా కార్పొరేట్ల ప్రయోజనం కోసం అమెరికా ట్రంప్ తోటి మోడీ చేతులు కలిపితే భారత వ్యవసాయ రంగం తీవ్రంగా నష్టపోతుంది, కార్మిక వర్గం నష్టపోతుంది. రాబోయే కాలంలో ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకోవాలి. దాంతోపాటు ఈ మేడే సందర్భంగా ఏదైతే ఇందాక చెప్పుకున్నామో కార్మికుల హక్కుల కాలరాస్తున్నారు, రైతులను దోచేస్తున్నారు, ఇంకా అనేక వర్గాల ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మొత్తం మోడీ పరిపాలనే సర్వమదనష్టంగా తయారైంది. కాబట్టి మోడీ పరిపాలనకు వ్యతిరేకంగా నిరసనగా ఈ నెల 20వ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక సమ్మె జరపాలని సిఐటియు ఇంకా ఇతర ట్రేడ్ యూనియన్లు పిలిపించినే సిపిఎం పార్టీ దానికి మద్దతు ఇస్తోంది. ఆ వివరాలు కూడా ట్రేడ్ యూనియన్ నాయకులు ఇంకెక్కువ చెప్తారు. ఆ సమ్మెలో మనమంతా పాల్గొనాలి. ఖమ్మం జిల్లాలో ప్రతి ఫ్యాక్టరీ ఆ రోజు మూతపడాలి, ప్రతి వ్యాపార సంస్థ మూతపడాలి. ఆ రకంగా మోడీ ప్రభుత్వాన్ని విధానాలకు వ్యతిరేకంగా నిరసన గళం అనేది ఢిల్లీకి వినిపించాలి. ఆ కర్తవ్యం కూడా మనం చేయాలని కోరుతూ రాబోయే కాలంలో మోడీ ప్రభుత్వమే కాదు, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇక్కడ అనుకున్న వాగ్దానాలు నెరవేరలేదు. ఎన్నికల్లో చెప్పిన మాటలు ఏ ఒక్కటి పాటించడం లేదు. రైతులకు ఇస్తారన్న రాయితీ రుణమాఫీ చేయలేదు సరిగా, అట్లాగే రైతు బంధు ప్రకటించడం లేదు, ఇవ్వటం లేదు. భవిష్యత్తులో అసలు ఆ ప్లాన్ ఎత్తేసే అవకాశం ఉంది. నిరుద్యోగ భృతి అన్నారు, అది అంతులేదు. అట్లాగే ఉద్యోగాలు ఇస్తామన్నారు, 60,000 ఇచ్చామని చెప్తున్నారు, అదంతా బోగస్, చాలా తక్కువ మాత్రం ఇచ్చారు. మహిళలకు బస్సు మాత్రం ఎక్కిచ్చారు తప్ప 2,500 ఇంటికి ఇస్తానని రాలేదు. ఇంకా అనేక రకాల వాగ్దానాలు అటకెక్కినాయి. మళ్ళీ ఇప్పుడు భూములు లాక్కునే ప్రక్రియ మొదలైంది. ఫార్మాసిటీ పేరుతోటి లేకపోతే ఫోర్త్ సిటీ పేరుతోటి వేల ఎకరాల భూములు గాజేసి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టేటువంటి పరిస్థితి జరుగుతోంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ విధానాలకు వ్యతిరేకంగా కూడా రాబోయే కాలంలో మనం పోరాడాల్సి ఉంటుంది. ఈ మేడే సందర్భంగా ఆ స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్కు జోహార్లు తెలియజేస్తూ సెలవు మిత్రులారా, నమస్కారం.